ఆడ బాధ్యత ఇచ్చాడు. ముందుగానే చెప్పాడు, నేను వెళ్ళిపోతాను, మీ కొరకు వేరొక ఆదరణకర్తను పంపమని నేను తండ్రిని వేడుకుంటాను, ఆయన పంపిస్తాడు, మీరు చక్కగా ఉండండి, సర్వసత్యంలోనికి అందరినీ నడిపించండి, అనేక ఆత్మలు నశించి నరకానికి వెళ్ళిపోతూ ఉన్నారు, వాళ్ళని రక్షించవలసిన బాధ్యత ఉంది, మీరు యూదయ, సమరయ, గలిలయ, బూదిగంతముల వరకు సువార్తను ప్రకటించుకుంటా వెళ్ళండి, మీరు చాలా చక్కగా పని చేయాలి, నేనున్నా లేకపోయినా నా పని మీరు ముందుకు తీసుకుని వెళ్ళాలి, నేను బాధ్యత ఇయ్యగానే ఈయన చనిపోగానే ఇంకేముంది, వేసి వాళ్ళ పెద్ద మనిషిలాగా బయలుదేరాడు. కెట్ట అన్నా నువ్వు వెళ్తున్నావు ఏందన్నా అంటే మరి ఏం చేయమంటావురా, ఆయన ఏందో ఉండి ఇస్తాడని నేను ఆయన వెనకొస్తే ఏంది ఇచ్చింది అంటే మన అర్థం అవడానికి చెబుతున్నానండి. మరి ఇంకేం చేయమంటావు, ఆఖరికి వల అయినా పని చేస్తుందో లేదో ఒకసారి చెక్ చేసుకొని నేను వెళ్తున్నా అంటే మేము కూడా వస్తామన్నా, రండి, మొదట నేనేగా, మీరు కూడా రండి. బాధ్యతను విశ్రమించారు. ఈరోజు ప్రభు ఎందుకు లేచి ఉన్నాడో తెలుసా? బాధ్యత విశ్రమించిన వారిని మరలా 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 బాధ్యతలోనికి నడిపించుట. ఒకటి స్తోత్రం చెప్పాలి. ఒకప్పుడు నువ్వు చాలా చక్కగా బాధ్యతతో పనిచేసావు, బాధ్యతతో కష్టపడ్డావు, బాధ్యతతో ప్రార్థన చేసావు, బాధ్యతతో సువార్త ప్రకటించావు, బాధ్యతతో ఆత్మల కోసం అంగలార్చావు. మరి ఇప్పుడు ఎంతవరకు కష్టపడుతూ ఉన్నావు? గ్రాహం స్టెయిన్స్ గురించి మీకు తెలుసు. ఆస్ట్రేలియా ప్రాంతం నుంచి ఒరిస్సా ప్రాంతానికి వచ్చాడు. పరిచర్య విషయంలో తనను తనకున్నటువంటి ముగ్గురు బిడ్డల్లో ఇద్దరు బిడ్డల్ని సజీవ దహనం చేసిన తన భార్య, ఏమండి, ఒకటి క్షమించిందని అందరు చెప్తారు, నేను అంటాను క్షమించటమే కాదు, అక్కడే ఉండి ఒరిస్సా ప్రాంతపు ప్రజల కోసం కష్టపడింది, బాధ్యత తీసుకుందండి. నా భర్తను చంపాడు, నా భర్తను పిల్లల్ని చంపారు, కాబట్టి వీళ్ళ కోసం నేను సేవ చేసేది ఏందని ఆస్ట్రేలియా వెళ్దాం అనలా. వాళ్ళని క్షమించేసేయండి, అయితే వాళ్ళని క్షమించండి, వాళ్ళ కోసం నేను కష్టపడతాను, నా భర్త బాధ్యతను నేను తీసుకుంటాను. ఆమె ఆస్ట్రేలియా వెళ్ళినాక ఇంటర్వ్యూ చేస్తే అండి, ఆమె చెప్పింది, భారతదేశం అంటే నాకు చాలా ఇష్టం, చాలా అభిమానం. ఎందుకంటే అక్కడ సాంప్రదాయాలు, అక్కడ ఉన్నటువంటి ప్రజలు చాలా మంచివారు.
వాళ్ళ కోసం కష్టపడాలని నాకు ఆశ ఉంది, శక్తి లేక వస్తూ ఉన్నాను. ఎప్పటికైనా భారతదేశంలో ఉన్న ఒరిస్సా ప్రాంతంలో ఏది జరిగినా అది నా బాధ్యతగా నేను తీసుకొని ఈ సందర్భంలోనైనా వాళ్ళ కోసం నేను ముందుకు వెళతాను అని ఆమె ఇంటర్వ్యూలో చెప్పింది. ఒక మాట చెప్తానండి, కట్టుకున్న భర్తని కన్న బిడ్డల్ని కళ్ళెదుటే చంపగలిగితే మనం ఊరుకుంటామా? నోరు సమాధానం చెప్పరేందండి, ఊరుకోగలుగుతామా? పిల్లల్ని బయటికి విసిరేస్తే మరలా కారులోకి విసిరేశారు. పిల్లల్ని కాపాడదామని ఆ దైవజనుడు పిల్లల్ని బయటికి విసిరేస్తే మరలా అక్కడ ఉన్నటువంటి మత ఉన్మాదులు మరలా కారులోకి విసిరేస్తే అంతా తెలుసు. కానీ ఒరిస్సా ప్రాంతంలో ఏది జరిగినది నా బాధ్యత. ఈ ప్రాంతపు ప్రజలు రక్షించబడాలి, రక్షణ పొందాలి, వాళ్ళ మనసులు మారాలి అని భర్త చనిపోయి ఇద్దరు పిల్లలు చనిపోయి ఒకే ఒక పిల్లని పెట్టుకొని మానక ప్రార్థన చేస్తా ఉంటే ఒకానొక సందర్భంలో ఆ మత ఉన్మాదుల్లో ఉన్న కొందరు ఆమె దగ్గరకు వచ్చి దేవుని ప్రేమను తెలుసుకొని రక్షణ బాప్తిసం పొందుకొని ఇప్పుడు వాళ్ళు సువార్తికులయ్యారట. ఎందుకు ఈ మాట నేను మీతో చెప్తా ఉన్నానంటే, దేవుడు నీకు నాకు బాధ్యత ఇచ్చాడు. దేవుడు నీకు నాకు బాధ్యత ఇచ్చాడు. ఎంతవరకు ఆ బాధ్యతను నెరవేరుస్తున్నాం? బాధ్యతను విశ్రమించామేమో. ఆ బాధ్యత గుర్తు చేయటానికి ఆయన తిరిగి లేపబడి వీళ్ళని కలిశాడు. ఎందుకు లేపబడ్డాడు ఆయన? బాధ్యత లేని వ్యక్తులుగా ఉండటానికి కాదు. పేతురు బాధ్యతను విశ్రమించాడు. కేఫా, నేను నీ మీద నా సంఘాన్ని కడతానంటే ఓకే ప్రభువా, నువ్వు కడతానంటే సూపర్ ప్రభువా, నీకేమయ్యా అని ఈయన వెళ్ళిపోగానే ఏం జరిగింది? సంఘం అన్నాడు, అది అన్నాడు, ఇది అన్నాడు. వెళ్తున్నా లేరబ్బా, వెళ్తున్నా లేరబ్బా, ఈ చేపలు గోల. ఈవేళ నేను మీతో ప్రేమతో చెప్తా, ఎందుకు ఆయన లేచి ఉన్నాడంటే నీ బాధ్యతను నీకు నేర్పటానికి, జ్ఞాపకం తేటానికి. నీ బాధ్యత నీకు గుర్తుందా? ఒకప్పుడు ఉంది, కష్టపడ్డావు, ఒకప్పుడు కన్నీరు విడిచావు, ఒకప్పుడు ఆక్రందనతో కూడిన ఆవేదనతో కూడిన ప్రార్థన చేశావు. ఇప్పుడు అవన్నీ వెళ్ళిపోతున్నాయి. నా ప్రియ దేవుని బిడ్డలారా, పేతురు వలె మనం బాధ్యతలు విశ్రమించిన వ్యక్తులుగా ఉండకూడదు. ఆయన లేచిన కారణం అది. నేను చాలామందిని నమ్మాను, మోసం చేశారు. నిన్ను కూడా నమ్మాను, నువ్వు కూడా నన్ను మోసం చేస్తున్నావు. అందరూ వేరు, నువ్వు వేరు కదా.
అందరూ నువ్వు ఒకటేనా? అందరూ నువ్వు ఒకటేనా? నేను నిన్ను నమ్ముతున్నాను. నా బాధ్యతను నువ్వు తీసుకొని అనేకులను రక్షించటానికి ముందుకు వెళ్తావని కష్టపడతావని, కానీ నువ్వేమో నా పనిని ప్రక్కన పెట్టి ఈ లోకపు పనులకు వెళ్తావన్నావు. ఒకసారి ఆలోచన చేయని లేచిన ప్రభువు దిగజారిపోయిన మనల్ని మరలా లేపుతూ ఉన్నాడు. ఆలోచన చేయండి.